అల్లా అవిధేయతకు గురి చేసే ఏ మానవుని ఆజ్ఞ పాలించకూడదు. మరియు వారి అవిధేయత ప్రకటిస్తూ వారికి తిరుగుబడుట, తిరుగుబాటుదారిని అవలంబించుట నిషిద్ధం అని కూడా ముస్లిం తెలుసుకోవాలి. ఎవరికి తన నాయకుని యొక్క ఏదైనా విషయం అసహ్యకరంగా ఏర్పడుతుందో వారు ఓపిక వహించాలి. ఆ నాయకునికి వ్యతిరేకంగా ఒక జానెడు కూడా దూరమైన వ్యక్తి ఆ స్థితిలోనే మరణిస్తే అతని చావు జాహిలియత్ చావు అవుతుంది. అనగా అజ్ఞాన కాలంలో దుర్మార్గంలో మరణించిన వాని తీరు అతని చావు అవుతుంది. ఇక స్పష్టమైన కుఫ్ర్ కాకుండా దుర్మార్గం, దుష్ట పనులు చేసినప్పటికీ వారి వెంటనే ఉండి యుద్ధ సమయం వచ్చినప్పుడు వారితో ఉండి యుద్ధం చేస్తూ వారి వెనక నమాజు చేస్తూ ఉండాలి. వారి మాట వినండి, ఆజ్ఞ పాలించండి. వారిపై ఉన్న బాధ్యత గురించి వారు, మీ బాధ్యత గురించి మీరు ప్రశ్నించబడనున్నారు. మీకు ఎవరైతే నాయకులుగా ఉంటారో ముస్లిం నాయకుల ఆజ్ఞలు విని పాటిస్తామని, అవి మాకు నచ్చినా నచ్చకపోయినా, కలిమిలోనూ లేమిలోనూ, మా హక్కులు కాలరాయబడినా ఎట్టి పరిస్థితిలోనైనా సరే మేము వాటిని శిరసా వహిస్తామన్న వాగ్దానం కూడా ఉంది. ఇంకా ప్రభుత్వ వ్యవహారాలను గురించి ప్రభుత్వాధికారులతో తగువు పడరాదన్న వాగ్దానం కూడా ఉంది. అయితే పాలకులు బహిరంగంగా సత్య వ్యతిరేక కార్యకలాపాలకు, కుఫ్రుకు పాల్పడినప్పుడు మీ దగ్గర అల్లాహ్ నుండి స్పష్టమైన ప్రమాణం, తగిన నిదర్శనాలు ఉంటే మటుకు మీరు వారికి తల ఒగ్గరాదు.